దేవుని నామం వందనాలు చెల్లించుకుంటున్నామండి. ఈ రోజు దేవుని వాగ్దానం చూసుకుందాం. రెండవ దిన వృత్తాంతాలు 25వ అధ్యాయము 9వ వచనము. దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. చూసారా, దేవుడు ఎంత గొప్ప మాట చెప్తున్నాడో. మనం ఏదైనా అడిగేటప్పుడు మన చుట్టాలను కానీ, బంధువుల్ని కానీ, స్నేహితులు కానీ అడగాలనుకుంటాం. కానీ వాళ్ళు ఏమనుకుంటారా అని చెప్పి మనలో ఒక ఆలోచన కలుగుతూ ఉంటది. ఆ ఆలోచన కలగకుండా నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు చూసి అడుగుతావో, దేవుడు అంట మనకి తండ్రే ఉన్నాడండి. మనము ఆయన కుమారులము కుమార్తెలమై ఉన్నాం కాబట్టి మన తండ్రిని ఎలాగైతే మనం సాధిస్తూ అడిగి సాధిస్తామో, అలాగే యేసుక్రీస్తు ప్రభు దేవుణ్ణి మనం ఎప్పుడైతే అడుగుతామో ఆయన ఇవ్వగలిగే సమర్థుడండి. నీకు ఈ రోజు ఏమైనా అవసరం ఏదైతే ఉందో ఆ అవసరాన్ని దేవుణ్ణి నువ్వు అడిగావంటే చిన్న చిన్నదిగా అడగకూడదు, మనం అత్యధికంగా అడగాలన్నమాట. దీనికంటే అత్యధికంగా అడిగేటప్పుడు దేవుడు ఇవ్వగలిగే సమర్థుడు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అది నీ జీవితంలో జరుగుతుంది కనుక. యేసు నామములో చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.